నేను చాలా సందర్భం దేవుడు నన్ను నడిపించిన మార్గాలు సంఘంలో షేర్ చేస్తాను. ఒక్కొక్కసారి సేవకులందరూ ఉన్నప్పుడు నేను చెప్తాను, నాకు ఇలాంటి ఇలాంటి ప్రాబ్లం వచ్చింది, ఇలాంటి ఇలాంటి సమస్యలు దేవుడు నా పక్షాన ఉన్నాడు, నేను నడిచిన మార్గాలు ఇలాంటిది. Praise Lord. ఆ వరంగల్లో నేను రీసెంట్ కూడా నాతో ఉన్న సేవకులు చెప్పాను, వరంగల్లో ఇంచుమించు ఒక 10 కిలోమీటర్స్, ఒక 10-15 కిలోమీటర్లు సైకిల్ మీద వెళ్ళాను నేను. మన మోహన్ రావు గారు ఉన్నారు కదండి, వాళ్ళ అల్లుడు, ఇప్పుడు ఆ అబ్బాయిని మోహన్ రావు గారు ఆ కుమార్తెకి ఇచ్చి వివాహం చేశారు. వాళ్ళ ఒక ఇల్లు ఉండేది హనుమకొండ అనే చోట, నేను వరంగల్ అనే చోట ఉండేవాడిని. ఇంచుమించు ఒక 10-15 కిలోమీటర్స్ సైకిల్ మీద నేను వెళ్ళాలి. నేను నాతో పాటు ఇంకొక బ్రదర్ ఉండేవాడు. ఆ బ్రదర్ సైకిల్ తొక్కడం రాదు, వాడు కొంచెం హెల్దీగా ఉండేవాడు. లావుగా ఉన్నాడు అనడం తప్పు, కానీ హెల్దీగా ఉండేవాడు. Praise Lord. లావుగా ఉన్నారు అనకూడదు ఎవరిని, హెల్దీగా ఉన్నారు వాళ్ళు అంతేకా. సరే, ఆరోగ్యంగా ఉన్నాడు ఆయన. మరి మీరు అంటే నేను కొంత అప్పట్లో. సరే, ఆయన కూర్చోబెట్టుకుని నేను సైకిల్ తొక్కాలంటే ఆ ముందు టైర్ అట్లా లేస్తూ ఉండేది. మరి ఆ 15 కిలోమీటర్లు నేను వెళ్ళాలి. ఎంత డబ్బుకు తెలుసు కంటే ఒక పోవడం 5, రావడం ఒక 10 రూపాయల కోసం, ఒక 10 రూపీస్ కోసం, ఓ 10 రూపీస్ కోసం, ఓ 10 రూపాయలు అయితే మనకి ఈరోజు సాధారణం అనిపించవచ్చు. ఆ రోజులో ఒక 10 రూపాయల కోసం ఒకే ఫ్యామిలీ ఉండేవాళ్ళు, ఒకే ఫ్యామిలీ అక్కడ ఉండేవాళ్ళు, పోలీస్ క్వార్టర్స్లో వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళ కోసం నేను విజిటింగ్కి వెళ్తూ ఉండేవాడిని. సభలు కాదు, మీటింగ్స్, విజిటింగ్కి వెళ్ళేవాడిని నేను. వెళుతున్నప్పుడు ఆ బ్రదర్ని ఎక్కించుకుని వెళ్ళాలంటే ఏమో నాకు ఓపిక సరిపోయేది కాదు. 15 కిలోమీటర్స్ వెళ్ళాలి, 15 కిలోమీటర్స్ తిరిగి రావాలి. ఎంత మొత్తం 15 15 30 కిలోమీటర్స్ సైకిల్ తొక్కాలి. 30 కిలోమీటర్స్ సైకిల్ తొక్కుంటూ వెళ్ళాలండి. కానీ నాకు ఓపిక ఉండేది కాదు. అందుకోసమే సరే ఇద్దరు ఆటోలో వెళితే ఆయనకు ఒక 10-15 రూపీస్ అనుకోండి, నాకు 10-15 రూపీస్ అంటే ఒక 30 రూపీస్ అంతే కదా. ఆయనకు ఒక 15 రూపాయలు అనుకోండి, నాకు ఒక 15, అప్ అండ్ డౌన్ మొత్తం ఒక 30 రూపాయలు, ఒక 30 రూపాయలు. ఇప్పుడు 30 రూపాయలు పెట్టుకొని ఇద్దరు వెళ్ళలేక ఆ అబ్బాయినేమో నేను ఆటోలో ఎక్కించేవాడిని. 15 రూపీసే కదని నువ్వు వెళ్ళిరా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి అక్కడ ఆగు, నేను సైకిల్ తొక్కునాడికి వస్తాను. ఇద్దరు కలిసి ఒంటరిగా వెళ్ళకూడదు కదండి సేవలో ఇద్దరిద్దరు వెళ్ళమని ఏసన్ గారు చెప్పారు కదండి, కాబట్టి ఒంటరిగా వెళ్ళకూడదు కదండి. సో నేను సైకిల్ తొక్కుంటూ ఆడికి వెళ్ళి ఏంటండి ఆ బ్రదర్ని కలుపుకొని విజిటింగ్కి వెళ్ళి మరలా వచ్చి అదే సెంటర్లో మరలా ఆయన ఆటో ఎక్కిచ్చేసి నేను సైకిల్ తొక్కుంటూ వస్తే ఆయన ఆటో దిగి అక్కడ వెయిట్ చేస్తుండేవాడు. ఇలా సేవ చేస్తాం మేము. ఆ 30 రూపాయలు 20 రూపాయలు అని అనిపించవచ్చు, ఆ రోజు అది పెద్ద డబ్బు. ఓ 10 రూపీస్కి 15 రూపీస్కి కష్టపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ నేను చెప్తాను దైవ సేవకులకి, ఎందుకంటే తెలియాలి ఆ బాధ, ఆ కష్టం.
ఒక 6 రూపీస్ ఇచ్చేవాడు మా పాస్టర్ గారు. నేను మా పాస్టర్ గారి దగ్గర ఉన్నప్పుడు 6 రూపీస్, రూపాయి ఇస్తే ఒక దోశ, రూపాయికి ఒక దోశ. 6 రూపాయలు ఇచ్చేవాడు మా పాస్టర్ గారు. 6 రూపాయలకి ఎన్ని దోశలు వస్తుందండి? 6 దోశలు వస్తుంది. 2 గిన్నెలు చెన్నైలో 2 పాత్రలు తీసుకెళ్తే దీంట్లో ఒక గిన్నెలో దోశ ఇస్తారు, ఇంకొక గిన్నెలో పచ్చడి సాంబార్ ఏదైనా ఇస్తారనమాట. ఆ 2 గిన్నెలు తెచ్చుకోవాలి. 6 దోశలు. అది రూపాయి దోశ అంటే ఎట్టుంటుంది చెప్పండి? పల్చగా ఉంటుంది. 6 దోశలు మనం ఆమె కాల్చి, ఆ ముసలామె కాల్చి మనకి ఇస్తే దాన్ని ఒక్కొక్క దానికి ఒకటి అంటుకోపోతుంది అనమాట. అట్లా విడదీస్తుంటే చిరిగిపోతుంది కూడా. చాలా పల్చగా ఉండేదండి. అప్పుడు నాకు 18 years అనమాట, 18 సంవత్సరాల వయసులో ఓ పల్చగా ఉండే 3 దోశలు ఎక్కడ సరిపోద్దండి? అప్పుడు తింటే మళ్ళీ ఎప్పుడుకో తెలియదు ఫుడ్. ఇంకా ఆ ఉదయాన్నే 3 దోశలు తినేసి వెళ్తే మరలా మధ్యాహ్నం 1 గంట కావచ్చు, 2 కావచ్చు, 3 కావచ్చు, అసలు ఆ పూట తిండి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. పల్చగా ఉన్న ఆ 3 దోశలు నాకు సరిపోయేది కాదండి. వాస్తవం చెప్తున్నాను, చాలేది కాదు. అడుగుదామా అన్న నాకు ఆయన తినేసి పాపం ఆయన వాటర్ గిటర్ తాగి వెళ్ళేవాడు పాపం. ఆ రోజులు ఉన్న కష్టాలు అవి. అడిగే ధైర్యం నాకు ఉండేది కాదు. అన్న ఇంకొక 2 దోశలు తెచ్చుకుంటానన్న నేను, నాకు ఇది చాలట్లేదంటే. ఆయన కొంచెం పెద్ద ఆయన, నేను చిన్నోడిని కదండి, వయసులో చిన్నోడిని. ఆ ఏజ్లో విపరీతమైన రాక్షస తిండి అంటారు కదండి, ఎంత తిన్నా అరిగి చేసుకుంటాం. దానికి తోడు కాలి నడకతోనే నడవాలి. చాలా ఏంటంటే కాలి నడకతో వెళ్ళాలి, రన్నింగ్లో బస్సు ఎక్కాలి, రన్నింగ్లో దిగాలి. నడుచుకుంటూ వెళ్తుంటే ఎక్కడో స్టాపింగ్, ఎక్కడో వరకు ఇంకొక బస్సు ఎక్కడానికి నడుచుకుంటూ వెళ్ళాలి. నడకే చాలా వరకు కఠినమైన మార్గాలు అది. ఎవరిని అడగకూడదు. ఒక్కొక్కసారి మీటింగ్ ముగించుకొని వచ్చేవాళ్ళు మిడ్ నైట్ అనమాట. మిడ్ నైట్ అంటే 11 ఆ టైం. ఆ టైంలో ఈ హోటల్లో మిగిలే భోజనాలు ఉంటాయి కదండి, ఉదయాన్నే మిగిలిన అన్నం, మధ్యాహ్నం మిగిలిన అన్నం, రాత్రి, ఈ 3 రైస్ని మిక్స్ చేస్తే మార్నింగ్ది మార్నింగ్ ఇదా ఇస్తే పర్వాలేదు, మధ్యాహ్నం మధ్యాహ్నం ఫుడ్గా ఇచ్చినా పర్వాలేదు, రాత్రిది వేరువేరుగా ఇస్తే పర్వాలేదు. ఈ 3 మార్నింగ్ రైసు, ఆఫ్టర్నూన్ రైసు, రాత్రి రైసు మూడింటిని కలిపితే మార్నింగ్ రైస్ కొంచెం మెత్తబడి ఇది కూడా కొంచెం స్మెల్ కూడా వచ్చేసి ఉంటుంది. అవన్నీ కూడా తీసుకొచ్చి రోడ్డు మీద అటు పెట్టుకొని అమ్ముతూ ఉండేవాళ్ళు. మేము 11 గంటలకు ఆ టైంకి వస్తే సరే వండుకొని తినే టైం లేక మా పాస్టర్ గారు వెళ్ళి ఒక 5 రూపీస్, 5 రూపాయలు ఇస్తే ఇంత బౌల్కి అంత అన్నం ఇస్తారు, ఒక బౌల్కి సాంబార్ ఇస్తారు. అవి తీసుకొచ్చేసరికి అప్పటికే కొంచెం స్మెల్ వచ్చేస్తుండేది, అది అప్పటికే కొంచెం మెత్తబడి నీళ్లు గారుతూ ఉండేది ఆ రైస్లో, అండ్ స్మెల్ వచ్చేస్తూ ఉండేది. అవి తిని మేము సేవ చేసాం. తీసుకొచ్చేవాళ్ళు.
మా పాస్టర్ గారు ఎక్కువగా సాంబార్ పోసేసుకుని దాంట్లో కలిపేసి స్మెల్ వస్తున్నా కూడా ఆయన పట్టించుకొని తినేవాడు. నేను సేవలో కొత్త కాదండి, నాకు కష్టంగా ఉండేది, తినలేకపోయిన ఆ స్మెల్కి కొంచెం లైట్గా ఆ పాసిన శ్వాసన వస్తూ ఉండేది. ఆ సాంబారు వల్ల అయ్యేది కాదండి, ఆకలి దంచుతూ ఉండేది, కానీ ఆ ఫుడ్ ఉండేది కాదు. అది తినాలంటే మనసు ఒప్పేది కాదండి, కలుపుతూ ఉండేది. తిని తొందరగా తిని చేతులు కడుక్కోమనేవాడు మా పాస్టర్ గారు. అన్న మీరు తినండి అన్న, నేను మళ్ళీ తింటానని చెప్పేసి ఆయన ముందు రైస్ కలుపుతా, ఎంత కలిపినా రుచి రాదు కదా, ఆ స్మెల్ వాంతికి వచ్చేస్తూ ఉండేది నాకు. అప్పుడు ఆయన తినేసి పాపం మా పాస్టర్ గారు గొప్పోడే, ఆయన గొప్పోడే, కానీ నేను అంత గొప్ప కాదు కదండి, నా వయసు చిన్నది కదా. వాళ్ళైతే దాంట్లో కొంతకాలం ట్రావెల్ చేశారు, నేను అప్పుడే కొత్త, తట్టుకోలేకపోయానండి ఆకలి. ఆ తర్వాత కలిపి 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 మరలా పారేసిన ఊరు కూడా, ఆయన భోజనం వేస్ట్ చేస్తే ఊరు కూడా కదండి. ఆయన వెళ్ళి చేతులు కడుక్కొని వెళ్ళి పడుకోవడానికి వెళ్ళిన తర్వాత నేను కలిపి కలిపి అటు ఇటు చూసి తీసుకెళ్ళి దాన్ని పారేసేసి ఆ గిన్నె కడిగేసి ఒట్టి మంచినీళ్ళు తాగి రాత్రంతా నిద్రపోయిన సందర్భం. ఎన్నో రాత్రులు, ఏదో అనుకోకుండా ఒకరోజు జరిగింది కాదు ఇవి, ఎన్నో రాత్రులు ఎన్నో రాత్రులు తిండి లేక నీడ లేక కష్టపడిన సందర్భాలు ఉన్నాయి. Praise Lord. అవి చెప్పాలండి మనం అనుకుంటాం. నేను అందుకే నాకు తెలిసినంత వరకు మనకి ఇప్పుడు కొత్తగా వచ్చే పిల్లలందరూ కష్టాలు తెలియకూడదు, వాళ్ళు శుభ్రంగా తినాలి, ఏదైనా కానీ బెస్ట్ క్వాలిటీ ఇమ్మని అంటానండి నేను. విశ్వాసులకే కానీ అండ్ సేవకులు కానీ ఏదైనా అంటే బెస్ట్ క్వాలిటీ ఏముంది, బెస్ట్ ఏముంది అది ఇవ్వండి అన్న. ఈరోజు ఏం చేయాలంటే బెస్ట్ చేసి పెట్టండి పిల్లలకి, బాగా తినాలి. ఎందుకంటే ఆ మార్గం గుండా ప్రయాణం చేసాం కాబట్టి ఆ పెయిన్, ఆ బాధ, ఆ కష్టం ఏంటో తెలుసు నాకు. కాబట్టి ఏది చేసినా బెస్ట్, బట్టలు కొనేసిన బెస్ట్ తీసేయండి మనోళ్ళకి, ఫుడ్ ఏదైనా ఉంటే మంచిగా వండి పెట్టండి అంటానే తప్ప మిగిల్చుకోవాలి అనే ఆలోచన. ఎందుకంటే నేను ఆ మార్గంలో ప్రయాణం చేశాను కాబట్టి ఆ పెయిన్ నాకు తెలుసు, ఆ కష్టం తెలుసు, అప్పుడు ఆ మానసిక సంఘర్షణ నాకు తెలుసు. తిండికి లేక, బట్టలు లేక, రాత్రి ఉదుక్కొని ఉదయాన్నే వేసుకోవాలి, రాత్రి అదే ఒకే లాల్చి రాత్రి వాష్ చేసుకోవాలి, ఉదయాన్నే వేసుకోవాలి, రాత్రి వాష్ చేసుకోవాలి, ఉదయాన్నే వేసుకోవాలి, రోజంతా తిరిగి రావాలి, మరలా రాత్రి ఆ షర్ట్ వాష్. వాస్తవం అండి ఇది, కట్టుకథలు కాదు ఇది, వాస్తవ సత్యాలు ఇవన్నీ. కట్టుకథలు చెప్పుకోవాల్సిన కర్మ నాకు పట్ల. నేను నడిచి వచ్చిన మార్గం అది, నేను చేసిన ప్రయాణం. ఈరోజు ఎన్ని పోరాటాలు వచ్చినా అన్నిట్లో నిలబడి ఉన్నానంటే నా దేవుడు నాకు అలాంటి ఒక పునాది వేశాడు, ఆ పునాది మీద నేను ఉన్నాను. Praise the Lord.